జోగులాంబ గద్వాల నియోజకవర్గంలో శ్రీ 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 వీరాంజనేయ స్వామి జాతరను పురస్కరించుకొని నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. ఈ టోర్నమెంట్లో గెలుపొందిన జట్లకు, ఆటగాళ్లకు బహుమతులు అందజేశారు. గ్రామీణ యువతను క్రీడల వైపు ఆకర్షించాలనే ఉద్దేశంతో ఈ పోటీలు నిర్వహించారని నిర్వాహకులు చెప్పారు. ఈ కార్యక్రమంలో జోగులాంబ గద్వాల నియోజకవర్గ మాజీ జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి శ్రీ సరితా తిరుపతయ్య పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని, ఆటల ద్వారా శారీరక దృఢత్వంతో పాటు క్రమశిక్షణ, ఐక్యత పెరుగుతాయని చెప్పారు. అరగిద్ద గ్రామ యువకులు క్రీడల్లో చురుగ్గా పాల్గొనడం అభినందనీయమని తెలిపారు.